ఓం గం గణపతియే నమః. అందరికీ నమస్కారం అండి. వినాయక చవితికి ముందుగానే మనకి అన్ని రకముల పత్రములు, ముఖ్యంగా ఇరవై ఒక రకముల పత్రములు చాలా విరివిగా ఈ పూజలో వ్రతంలో వాడతారండి. ఆ పత్రముల గురించి మీకు వాటి పేర్లు చెబుతాను. ఒకటి మాచీపత్రం, మాసపత్రి అంటారనమాట. రెండోది బృహతి పత్రం అంటే వాకుడాకు. మూడవది బిల్వపత్రం అంటే మారేడు దళం. నాలుగు దూర్వాయుగ్మం అంటే గరిక అన్నమాట. ఐదు దత్తుర పత్రం అంటే ఉమ్మెత్త ఆకు. ఆరు బదరీపత్రం, బదరీపత్రం అంటే రేగు ఆకు. ఏడు అపామార్గపత్రం అంటే దీన్ని ఉత్తరేణి అని కూడా అంటారు. ఎనిమిది తులసి పత్రం. ఇక తొమ్మిది చూతపత్రం అంటే మామిడాకు అన్నమాట అండి. పది కరవేర పత్రం, పది అంటే కలివేరు పువ్వులు అంటాం కదా అవన్నమాట, గన్నేరు అని కూడా అంటాము. ఇక పదకొండు పదకొండు విష్ణుకాంత పత్రం. పన్నెండు దామిని పత్రం అంటే దానిమ్మ ఆకు అన్నమాట. పదమూడు దేవదారు పత్రం. పద్ పద్నాలుగు మరువక పత్రం. పదిహేను పదిహేను సింధువార పత్రం. పదహారు జాజి పత్రం. పదిహేడు పదిహేడు గండకీ పత్రం. పద్దెనిమిది పద్దెనిమిది శమీపత్రం. పంతొమ్మిది అశ్వత్థ పత్రం అంటే రావి ఆకు. ఇరవై అర్జున పత్రం అంటే మద్ది చెట్టు ఆకు. ఇరవై ఒకటి అర్కపత్రం అంటే జిల్లేడు ఆకు, తెల్ల జిల్లేడు కానీ వైలెట్ కలర్లో ఉండే జిల్లేడు పత్రం కానీ. కానీ తెల్ల జిల్లేడు అంటే వినాయకుడికి చాలా ప్రీతి అండి. జిల్లేడు పువ్వులు కూడా ఈ పూజలో వాడడం వల్ల మనకి ఎంతో మంచి జరుగుతుంది. ఏ వ్రతానికైనా సరే ఇల్లంతా శుభ్రం చేసుకుని గోపంచకము అంటే గోశాలలో ఎక్కడైనా దొరుకుతుందండి గోపంచకము. అది ఒక చిన్న బాటిల్లో దొరుకుతుంది. అది కొంత వాటర్లో ఒక నాలుగైదు డ్రాప్స్ వేసి అది ఇల్లు అంతా చిలకడం వల్ల ఇల్లు అంతా శుద్ధి అవుతుందన్నమాట. మనం ఎంత కడిగినా నెగిటివ్ ఎనర్జీ అంతా ఈ గోమూత్రం చల్లడం వల్ల పోయి పోయి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయన్నమాట. గోమూత్రానికి అంత ప్రసిద్ధి ఉందండి. గోమాత సాక్షాత్తు లక్ష్మీదేవి. ఇక వినాయకుడి వ్రతంలోని అన్ కావలసిన పద పూజా ద్రవ్యాలన్నీ తెచ్చుకుని, వినాయకుడికి దోసపండు అంటే చాలా ఇష్టం అండి. మిగిలిన సంకష్టహర చతుర్థి వినాయకుడికి ఎప్పుడు ఏ పూజ చేసినా అరటిపళ్ళు కొబ్బరికాయ పెడితే సరిపోతుంది. కానీ ఈ వినాయక వ్రతంలో మాత్రం దోసపండు తప్పకుండా నివేదించాలండి. వినాయకుడి వ్రతానికి అందరం మట్టి విగ్రహాన్నే పెట్టుకుందామండి. ఇది పర్యావరణకి ఎంతో మేలు చేస్తుందన్నమాట. పర్యావరణానికి ఎటువంటి హాని చేయదు మట్టి విగ్రహం పెట్టుకోవడం వల్ల. ఇక వినాయకుడికి తప్పకుండా వస్త్రయుగ్మం రెడీ చేసుకోవాలి. ఇది దూదితో ఇలా దారంలా చేసి మధ్యలో గంధం అద్ది ఒక మాలలా చేసుకోవచ్చు. తర్వాత వినాయకుడికి జంజం కూడా తప్పకుండా వెయ్యాలండి. ఇది కూడా మనం ప్రత్తితో చేసుకోవచ్చు. తర్వాత మనం వినాయకుడి విగ్రహం పెట్టుకున్న ఒక తమలపాకుల మీద కొంచెం పసుపు వేసి దాన్ని పసుపు గణ గణపతిని తప్పకుండా చేసి ముందుగానే రెడీ పెట్టుకోవాలండి. తర్వాత వినాయకుడికి ఏ పూజలైనా సరే పంచామృతాలు చాలా ముఖ్యం. పంచామృతాలు అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు ఆవు నెయ్యి, పంచదార, తేనె, ఇవి ఐదు కలిపితే పంచామృతాలు అంటారు. ఇవి ఐదు కలుపుకోవచ్చు, లేదా విడివిడిగా కూడా మనం అభిషేకం చేసుకోవచ్చు అనమాట. వినాయకుడు చాలా భోజన ప్రియుడండి. ఈయనకి అన్ని రకాల పిండి వంటలు అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా ఉండ్రాళ్ళు, మోదకాలు చాలా ఇష్టం అన్నమాట. క్షీరాన్నం, హరిద్రాన్నం. ఈయనకి ఎన్ని నైవేద్యాలు పెడితే అంత సంతృప్తి చెంది సంతుష్టి చెంది మనకి అన్ని చక్కటి వరాలు ఇస్తారు. ఎటువంటి విఘ్నాలైనా తొలగిస్తారనమాట. వినాయకుడు చాలా భోజన ప్రియుడు. వినాయకుడికి వ్రతంలో అన్ని రకాల ఫలాలు పెట్టుకోవచ్చు. పాలవిల్లు ఆనవాయితీ ఉన్న వాళ్ళు పాలవిల్లు కట్టుకోవచ్చు. ముఖ్యంగా వినాయకుడికి చెరుకు ముక్కలన్నా, కొబ్బరికాయ అన్నా, అరటిపళ్ళు అన్నా, అన్ని రకాల పళ్ళు కూడా చాలా ఇష్టం. ఇక వినాయకుడి వ్రతానంతరము వ్రతం జరిగేటప్పుడు అక్షింతలు చేతితో పట్టుకుని ఆ అక్షింతలు ప్రతి ఒక్కరూ వ్రతానంతరము తలపై చల్లుకోవాలన్నమాట. తర్వాత వినాయక వ్రతం తర్వాత అయిన తర్వాత పూజ అంతా అయిన తర్వాత వినాయకుడికి గుంజీలు తీస్తే, గుంజీలంటే వినాయకుడికి చాలా ఇష్టమండి. ముందుగా చెప్పిన ఇరవై ఒకటి పత్రములు మనకి వీలున్నంత వరకు సేకరించుకోవచ్చు. ఇరవై ఒక్క రకాలు దొరకకపోతే కనీసం ఐదు కానీ తొమ్మిది రకాల పత్రాలు దొరికినా పర్వాలేదండి. ఈ ఇరవై ఒక్క రకాల పత్రాలకి పూజా విధానంలోని ఇరవై ఒక్క పత్రాలకి ఇరవై ఒక్క మంత్రాలు ఉన్నాయండి. తర్వాత వినాయక అష్టోత్తరం చదివేటప్పుడు మనం ఎక్కువగా పత్రములు, ఏ పత్రమైనా పర్వాలేదు, పువ్వులకు సంబంధించిన పత్రములు, ఈ ఫ్లవర్స్ ఆ ఒక్కో నామానికి ఒక్కొక్క పత్రం, ఒక ఫ్లవరు అలాగా ఆ వినాయకుడి మీద వేస్తూ ఉండాలండి. వినాయకుడికి అక్షింతలు రెడీ చేసుకోవాలి. గంధం అంటే చాలా ఇష్టం. గంధం అంటే మనం మార్కెట్లో దొరికే ప్యాకెట్లు కాదండి. మనం గంధపు సనం మీద గంధపు చెక్కతో అరగదీసిన గంధం అంటే దేవతార్చనలో ఏ దేవతలకన్నా చాలా ఇష్టం అండి. అరగదీసిన గంధమే పూజలో వినియోగించాలి. వినాయక వ్రతం ఆచరించేటప్పుడు పిల్లలు బుక్స్, మన ఆఫీస్కు సంబంధించిన ముఖ్యమైన బుక్స్కి వినాయ గంధంతో స్వస్తిక్ మార్కు వేసి పూజ దగ్గర పెట్టుకోవాలండి. ఇలా చేస్తే చాలా మంచిది. వినాయకుడి పూజలో మనం ఎన్ని నైవేద్యాలు పెట్టినా బెల్లం ముక్క తప్పకుండా నివేదించాలండి. వినాయకుడికి బెల్లం అంటే ఎంతో ఇష్టం. వినాయకుడు భోజన ప్రియుడు అని చెప్పాం కదండి. వినాయకుడికి ఎన్ని నైవేద్యాలు మనం స్వయంగా చేసి పెడితే అంత వరాల జల్లు కురిపిస్తారన్నమాట. ముఖ్యంగానండి వినాయక వ్రతంలోని జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. తెల్ల జిల్లేడు ఒత్తులని ఇవి ఏ పూజా స్టోర్లో అన్నా దొరుకుతాయి. ఇక జిల్లేడు పువ్వులు కూడా పూజలో వినియోగిస్తే చాలా మంచిది. ఇక వినాయకుడికి గకార మంత్రం అంటే చాలా ఇష్టం అండి. గకార మంత్రం అంటే ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః. ఇది ఒక పీఠం మీద కూర్చుని మనం ఎన్నిసార్లు చదివితే అంత మంచిదండి. నూట ఎనిమిది సార్లు పఠిస్తే ఇంకా మంచిది. ఈ గకార మంత్రం అంటే వినాయకుడికి చాలా ఇష్టం. గణేష పురాణంలో వివరించబడింది.